అందరికీ నమస్కారం. ఒకప్పుడు కళింగరాజు ఉన్నప్పుడు అంగరంగ వైభవంగా వెలిగిపోయిన క్షేత్రం Srikurmam. తన మహిమ ప్రత్యేకతలు ఏమాత్రం తగ్గకుండా పురాతన వైభవానికి ఆదిశేషుని అవతారమైన బలరాముడు శపించగా ఆ శాపాన్నే తన ప్రత్యేకతగా మార్చుకున్న క్షేత్రం Srikurmam. ఈ ఆలయంలో ఒక రహస్య మార్గం ఉంది. అది ఎక్కడికో తెలుసుకోవాలి అంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని ఆలయాలు మాదిరిగా ఇక్కడ కూడా ఒకే గర్భాలయం ఉంటుంది. కానీ అన్ని ఆలయాలు మాదిరిగా ఒకే ధ్వజస్తంభం ఉండదు. గర్భాలయానికి ముందు వెనక కూడా రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఎందుకలా? మిగిలిన ఆలయాల కంటే భిన్నంగా రెండు ధ్వజస్తంభాలు ఎందుకు ఉంటాయి? ఇక తూర్పు ముఖానుగా ఆవిర్భవించిన స్వామి ఒకేసారి హఠాత్తుగా తూర్పు నుంచి పడమర వైపుకు తిరిగిపోవడం ఎందుకని? దీని వెనకాల ఉన్న కారణం ఏమిటి? దీని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Srikurmam ప్రపంచంలోనే ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్న కూర్మక్షేత్రం. ఏకైక కూర్మక్షేత్రం ఎందుకంటే కొన్ని చోట్ల కూర్మనాథుణ్ణి ప్రతిష్ఠించి ఆలయం నిర్మించవచ్చు. Srikurmam మాత్రం స్వామివారే స్వయంభూగా కూర్మాకారంలో వెలిసిన ఏకైక ఆలయం. కృతయుగం నాటి క్షేత్రం. శ్రీకాకుళం జిల్లాలోని గార మండలంలో శ్రీకాకుళం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వంశధార నది ఒడ్డున ఉంది ఈ శ్రీకూర్మ ఆలయం. ఇక్కడ కూర్మావతారానికి ప్రతీకగా నిజమైన తాబేళ్లు వందల సంఖ్యలలో పెంచడం ఇక్కడ ప్రత్యేకత. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం Sri Maha Vishnu Dasaavataaraalu ఎత్తారు. అయితే అన్ని అవతారాల్లోనూ ఏదో రకంగా దుష్ట శిక్షణ, రాక్షస సంహారం చేశారు నారాయణుడు. కానీ ఎలాంటి రాక్షస సంహారం చేయని సాత్విక రూపం కలిగిన అవతారమే దశావతారంలో రెండవది కూర్మావతారం. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలకడం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాలసముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందరగిరి సముద్రంలోకి జారిపోతుంది. సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువుని వేడుకోగా స్వామివారు కూర్మరూపం దాల్చి సముద్రంలోకి చేరి మందరగిరిని తన వీపు మీద వేసి మునిగిపోకుండా చేశారు. అలా ఉద్భవించిందే కూర్మావతారం. శ్రీకూర్మంలో ఉన్న సరస్సుకు శ్వేత పుష్కరిణి అని పేరు ఉంది. అప్పటి నుంచి కూడా ఇక్కడ కూర్మనాథుడు ఇక్కడే స్థిర నివాసంగా ఉండిపోయాడు. ఆయనతో పాటు మహాలక్ష్మి అమ్మవారు కూడా ఇక్కడే ఉండిపోయారు. ఇలా కూర్మనాథుడు స్వయంగా వెలిసిన ఈ కూర్మమే Srikurmam. ఈ ఆలయం రెండవ శతాబ్దానికి పూర్వం నిర్మించారు. ఈ ఆలయంలో మూల విరాట్టు సాక్షాత్తు బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించాడని ఈ ఆలయ స్థల పురాణం చెబుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి వేళల్లో దేవతలు వచ్చి ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసి సూర్యోదయం అయ్యే వేళకి అదృశ్యం అయిపోయారట. అందుకే ఈ ఆలయంలోని స్తంభాలు ఒకదానికి మరొకదానికి అసలు పోలిక లేకుండా ఉంటాయని ఒక కథనం. ఇక ఈ ఆలయంలో చాలా విశేషాలే ఉన్నాయి. ముఖ్యంగా స్వామివారు పడమర ముఖంగా ఉంటారు. దీనికి ఒక కారణం ఉంది. ఒకరోజు అటుగా వచ్చిన కిరాత స్త్రీ కూర్మగుండంలో దాహం తీర్చుకుని శ్రీకూర్మనాథుని దర్శించుకున్న తరువాత తన భర్తకు ఈ విషయం తెలియజేసింది. అతడు వచ్చి చూడగా ఆ గుండం పైన చక్రాకారంలో తేజస్సు కనిపించి ఆ వెలుగు క్రమక్రమంగా శ్రీకూర్మనాథునిగా రూపుదిద్దుకుంది. ఈ ఆలయంలో కాశీకి స్వరంగ మార్గం కూడా ఉంది. క్రమేపీ ఇది కనుమరుగైపోయింది. ఇప్పుడు ఇది జంతువులకి నిలయంగా మారిందని మరికొందరు అంటారు. ద్వాపర యుగంలో బలరాముడు ఈ కూర్మక్షేత్రానికి దర్శించుకోవడానికి వచ్చాడట. ఆ సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు లోపలికి రానివ్వకుండా అడ్డుపడ్డాడు. దానితో ఆగ్రహానికి గురైన బలరాముడు భూమిపై మరెక్కడా కూర్మావతారంలో ఆలయాలు ఉండకూడదని శపిస్తాడు. అందుకనే ప్రపంచంలోనే ఏకైక కూర్మావతార క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందినట్లు చెబుతారు. బలరాముడు ఈ క్షేత్రాన్ని శపించాడు కదా. బలరాముడు ఒక శాసనం చేశాడట. ఈ శాసన ప్రకారం ఆది కూర్మక్షేత్రం లోకంలో ఒకటిగా ఉండాలని, అదేవిధంగా ప్రజలందరికీ పూజలు చేసే అర్హత ఉండాలని శాసనం చేశారు. అప్పటి నుంచి ఈ క్షేత్రంలో ప్రజలందరికీ పూజా అర్హత లభించిందంట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.